Friends, welcome to our channel Telugu Muchata. Hero Uday Kiran గురించి ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఆడియన్స్ నుంచి ఒక మంచి పాజిటివ్ ఇంప్రెషన్ అందుకున్న హీరోల్లో ఉదయ్ కిరణ్ కూడా ఒకరని చెప్పాలి. అయితే తాజాగా నేడు ఉదయ్ కిరణ్ జయంతి సందర్భంగా అభిమానులు సోషల్ మీడియా ద్వారా ఉదయ్ కిరణ్ ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన గురించి కొన్ని విషయాలు మీకోసం. 2000 సంవత్సరంలో చిత్రం సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు హీరోగా పరిచయమయ్యారు ఉదయ్ కిరణ్. ఇక ఆ తర్వాత కొన్నేళ్లకే స్టార్ హీరోల రేంజ్ లో గుర్తింపును సంపాదించుకున్నారు. నువ్వు నేను, మనసంతా నువ్వే, నీ స్నేహం వంటి సినిమాలు ఉదయ్ కిరణ్ స్థాయిని ఒక్కసారిగా పెంచేశాయి. యూత్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ లో కూడా ఉదయ్ కిరణ్ కి మంచి క్రేజ్ ఏర్పడింది. చూస్తుండగానే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో బాక్సాఫీస్ వద్ద తన క్రేజ్ ను పెంచుకున్నారు ఉదయ్ కిరణ్. అయితే కెరియర్ మొదట్లోనే కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్న ఉదయ్ హీరో అవ్వాలని ఇండస్ట్రీకి రాలేదు. ఒక యాక్టర్ గా కొనసాగాలని మాత్రమే ప్రయత్నాలు చేశారు. చిత్రం సినిమా ఆడిషన్స్ కు వెళ్లిన ఉదయ్ కిరణ్ హీరో పాత్ర కోసం వెళ్ళలేదు. ఉషా కిరణ్ మూవీస్ ఆడిషన్స్ అనగానే కళ్ళు మూసుకొని ఆడిషన్స్ తన స్మైల్ తోనే డైరెక్టర్ తేజాను అట్రాక్ట్ చేశారు. అందులో హీరో ఫ్రెండ్ గ్యాంగ్ లో ఒక చిన్న రోల్ ఇచ్చారు. ముందుగా చిత్రం సినిమా కోసం దర్శకుడు తేజ ఒక బాలీవుడ్ హీరోను అనుకున్నారు. అయితే కొన్ని అనివార్య కారణాలతో ఆ హీరో తప్పుకోవడంతో ఉదయ్ కిరణ్ ను తేజ ఫిక్స్ చేశారు. ఆ విధంగా మొదటి అవకాశాన్ని అనుకోకుండా దక్కించుకున్న ఉదయ్ కిరణ్ ఇక ఆ తర్వాత మంచి కథలను సెలెక్ట్ చేసుకుంటూ హీరోగా సక్సెస్ ను అందుకున్నారు. కొన్నేళ్లకు కెరియర్ డౌన్ అవడంతో డిప్రెషన్ కు గురైన ఉదయ్ కిరణ్ చాలా వరకు ఓటములతో ఫైట్ చేశారు. కెరియర్ పరంగానే కాకుండా పర్సనల్ లైఫ్ లో కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు ఉదయ్ కిరణ్. ఇక ఉదయ్ కిరణ్ చివరికి హైదరాబాద్ లోని తన ఫ్లాట్ లో బలవన్మరణం చెందిన విషయం తెలిసిందే. ఉదయ్ కిరణ్ మరణించినా కూడా ప్రేక్షకుల మనసుల్లో మాత్రం ఇంకా బతికే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.